దక్షిణాది చిత్ర పరిశ్రమలో ఎన్నో సవాళ్లను, విమర్శలను ఎదుర్కొని వైవిధ్యభరితమైన నటనతో సినీ క్రిటిక్స్ ప్రశంసలు సొంతం చేసుకుంది. ఒకప్పుడు తండ్రి స్టార్ హీరో, కెరీర్ మంచి ఫామ్లో ఉన్నప్పుడే మరణించాడు. దీంతో తల్లి, అన్నయ్యలతో కలిసి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంది. ఆ తర్వాత కొన్నాళ్లకు సోదరుడి మరణం ఆమెను మరింత కుంగదీశాయి. కానీ ఆ సవాళ్లను, కష్టాలను ఎదుర్కొని మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టి తనకంటూ ఓ ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. గ్లామర్ షో కాకుండా నటనకు ప్రాధాన్యం ఉన్న చిత్రాలను ఎంచుకుంటూ ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకుంది. రియాలిటీ షో ద్వారా రంగప్రవేశం చేసిన ఆమె ప్రస్తుతం చేతినిండా సినిమాలతో దూసుకుపోతుంది. ఇంతకీ ఆమె ఎవరంటే హీరోయిన్ ఐశ్వర్య రాజేష్. ఐశ్వర్య చెన్నైలో జన్మించింది. ఐశ్వర్య తండ్రి రాజేష్ తెలుగులో యాభై నాలుగు చిత్రాల్లో నటించిన నటుడు. ఆమె తాత అమర్నాథ్ కూడా ప్రధాన పాత్రల్లో నటించారు. ఆమె మేనత్త శ్రీలక్ష్మి ఐదు వందలకి పైగా చిత్రాల్లో నటించారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టలేదు. ఈమె తండ్రి రాజేష్ కూడా అప్పట్లో టాలీవుడ్లో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో హీరోగా కూడా నటించారు. ముఖ్యంగా నెలవంక అనే చిత్రంలో నటించిన ఈయన మంచి పాపులారిటీ సంపాదించారు. కానీ ఆ తర్వాత నటించిన ఏ ఒక్క చిత్రం కూడా ఆశించిన స్థాయిలో విజయం అందుకోలేకపోయాయి. దాంతో రాజేష్ ఇండస్ట్రీలో సక్సెస్ కాలేకపోయారు. ఆ తర్వాత చెన్నైలో స్థిరపడి కొన్ని రోజులు వ్యాపారాలు కూడా చేసినట్లు సమాచారం. కానీ కాలం కలిసిరాక ఐశ్వర్య రాజేష్ చిన్న వయసులోనే తన తండ్రి మరణించినట్లు తెలుస్తుంది. ఐశ్వర్య రాజేష్ తండ్రి నటుడు అవడంతో ఐశ్వర్య చిన్నతనం నుంచి ఏదైనా సినిమాల్లో నటించాలనే కోరిక ఉండేదట. అలా రాజేంద్ర ప్రసాద్ బాపు దర్శకత్వంలో వచ్చిన రామబంటు అనే చిత్రంతో బాలనటిగా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పది సంవత్సరం వరకు సినిమాల వైపు చూడలేదు. తాత మరణించడంతో ఆర్థిక కష్టాలు ఎదుర్కోవడంతో చిన్న వయసు నుంచే తన తల్లికి సహాయం చేస్తూ ఉండేదట. ప్రస్తుతం ఒక చిత్రానికి కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఆమె ఎతిరాజ్ కాలేజ్ ఫర్ విమెన్ చెన్నైలో బీకాం పట్టా పుచ్చుకున్నారు. స్టూడెంట్ షోలో ఒక విద్యార్థి సాంస్కృతిక ఫెస్ట్ కోసం కొరియోగ్రాఫర్ చలనచిత్రంలో నటించడంతో పాటు డ్యాన్స్ నేర్చుకోవడం ప్రారంభించారు. ఆ తర్వాత ఆమె కలైజ్ఞర్ టీవీలో రియాలిటీ షో మనాడా మెయిలాడలో ప్రవేశించింది. ఆమె మూడో సీజన్లో గెలిచింది. తర్వాత సినిమాల్లో నటించారు. ఐశ్వర్య రాజేష్ జనవరి పది పంతొమ్మిది వందల తొంభై చెన్నైలో జన్మించారు. ఆమె తండ్రి రాజేష్ ఎనభైవ దశకంలో తెలుగు చిత్రసీమలో స్టార్ హీరో.
ఆమె తల్లి నాగమణి ప్రసిద్ధ నృత్యకారిణి. చిన్నతనం నుండి చెన్నైలో పెరిగిన ఆమె తన ప్రాథమిక విద్యను Holy Angels Anglo Indian High School నుండి పూర్తి చేసింది. ఆ తర్వాత చెన్నైలో మహిళా కళాశాలలో బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ డిగ్రీని పూర్తి చేసింది. రాజేష్ చనిపోయినప్పుడు కేవలం ముప్పై ఎనిమిదేళ్ల వయసులో మాత్రమే ఉన్నాడట. రాజేష్ చిన్న వయసులోనే పెళ్లి చేసుకోగా ముగ్గురు అబ్బాయిలకి ఒక అమ్మాయికి జన్మనిచ్చాడు. ఆ అమ్మాయే ఐశ్వర్య రాజేష్. ఒక కొడుకు జాబ్ చేస్తున్నాడు. మిగతా ఇద్దరు కొడుకులు చనిపోయారు అని తెలిసింది. ఇక ఇప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతుకుతున్నారు అని తెలిపారు ఆమె అత్త శ్రీలక్ష్మి. రెండు వేల పదిలో పంచభరత్ దర్శకత్వం వహించిన నీతానా అవన్ చిత్రంలో ప్రధాన పాత్రలో నటించారు. ఈ మూవీతోనే సినీ రంగుల ప్రపంచంలోకి అడుగుపెట్టారు. రెండు వేల పదిహేడులో మలయాళంలో జోమండే సువిశేషముల్ ప్రధాన పాత్రలో నటించారు. ఆ తర్వాత వెట్రిమారన్ దర్శకత్వం వహించిన రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైన వడ చెన్నై తమిళ సినిమాలో ఆమె అతిపెద్ద హిట్. తెలుగు బ్యూటీ అయినప్పటికీ తమిళ హీరోయిన్గానే మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. మరోవైపు తెలుగు ప్రేక్షకుల కోసం కూడా టాలీవుడ్లో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.